రాజాది రాజా సర్వలోక ప్రేమ తేజ, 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 సర్వలోక ప్రేమ తేజ. జీసస్ లార్డ్. బిడ్డలందరినీ ఆవరించి అభిషేకంతో నింపండి. ఈ సమయం అనేది, ఈ అనుకూలత మీది, మా అందరికీ రక్షకుడు మీరే. యేసు నామములో నాతో, బిడ్డలతో, ఈ ప్రాంతీయ ప్రజలతో మీరు సూటిగా నేరుగా హృదయంలోనికి వెళ్ళి మాట్లాడండి. ప్రతి హృదయంతో మీరు మీ వెలుగును నా ప్రభ నింపండి, మీ జీవమును నింపండి. యేసు పరిశుద్ధుడు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you. మన ఘనుడైన దేవుడు ఆయన సర్వకాలము సర్వ సమయాలలో ఉన్న దేవుడు. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన ఆశ్చర్యమైన కౌగిటిలో మనల్ని దాయటానికి ఇష్టపడుచున్న దేవుడు ఆయన. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఋతు గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని బైబిల్లో ఉన్న వారు తెరిచి చదవండి.
వారు పెద్దవారు
మీకు రిఫరెన్స్లు చెప్తాను, మీరు చదవండి.
వారు పెద్దవారు అగు వరకు వారు పెద్దవారు అగు వరకు
ఓకే అమ్మా వందనాలమ్మా మీకు. ఋతు గ్రంథం ఒకటో అధ్యాయము పదమూడవ వచనంరా.
సహోదరులారా, నేను ఇతరులైన
సహోదరులారా, అమ్మ ఏ గ్రంథం చదువుతారు నాకు అర్థం కాదు. రూతు గ్రంథం
రూతు గ్రంథమండి.
రూతు గ్రంథం అమ్మా, న్యాయాధిపతులు రూతు, పాత నిబంధన.
సరే, ఓకే. ఋతు గ్రంథం ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
ఎప్పుడైనా ఒకసారి అండి మీరు ఇద్దరు చదువుతారా చదవకండి అమ్మా, ఒక్కరు చదవండి.
ఓకే
అలా అలా చదవకుండా ఇప్పుడు మీరు తెలుసుకోండి, ఒక్కరే చదవండి.
ఓకే ఓకే, మీ అందరికి నిండు వందనాలు. ఓకే, thank you. చూడండి, చదువు నాన్న. ఋతు గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
వారు పెద్దవారగు వరకు
వారు పెద్దవారు అగు వరకు కొరకు మీరు కనిపెట్టుకొందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషుడు లేక ఒంటరి కత్తెలై ఉందురా? నా కుమార్తెలారా,
ఓకే, thank you. పద్దెనిమిదవ వచనం చూస్తున్నాను.
తనతో కూడా
తనతో కూడా వచ్చుటకు
ఓకే, చదవండి. తనతో కూడా వచ్చుటకు
ఆమెకు మనసు
ఆమెకు మనస్సు కుదిరి
ఆమెకు మనసు
కుదిరినదని
కుదిరినదని నయోమి
కుదిరినదని
నయోమి
తెలుసుకున్నప్పుడు
నయోమి తెలుసుకొనినప్పుడు అందును గూర్చి ఆమెతో మాట్లాడుట మానెను.
అందును గురించి ఆమెతో మాట్లాడుట మాని గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చే వరకు ప్రయాణం చేసిరి.
గనుక వారిద్దరు బెత్లెహేముకు వచ్చే వరకు ప్రయాణము చేసిరి. Praise Lord. ఇక్కడ ఒక ప్రయాణాన్ని చూస్తున్నాం, ఒక సిద్ధపాటు చూస్తున్నాం. మనుషులు మనుషుల మధ్యన ఉన్న యొక్క ఒక వ్యత్యాసమైన నడతను చూస్తున్నాం. ఈమె ఎంతో కృపా ఐశ్వర్యములతో నిండిన వ్యక్తిత్వము కలిగినది నయోమి. నయోమి అనగా భాషాంతరమున ఏమందురంటే, దేవుని స్తోత్రం కలుగును గాక, మధురం. ఆమె చెప్పుకున్న తర్వాత నేను మధురం కాదని. దేవుడు ఒక వ్యక్తిని తన కొరకు నిలబెట్టుకుంటే ఆ వ్యక్తి జీవితం మధురంగా ఉంటుంది. మధురమైన జీవితం మానవుడికి దేవుడు ఇచ్చారు. ఏ జీవితం ఇచ్చారు? మధురమైన జీవితాన్ని దేవుడు మానవునికి ఇచ్చారు. ఇది దేవుని యొక్క సంకల్పం. ఈ సంకల్పం.